Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ కార్పొరేటర్ సుభాష్ నాయక్ నా రాజకీయ భవిష్యత్తును అడ్డుకోవాలనే ఉద్దేశంతోనే శ్రీలతా బద్రు నాయక్ నాపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ నిందలు వేస్తూ ఆరోపణలు చేస్తున్నారని అవి ఏమాత్రం కరెక్ట్ కాదని ఆయన అన్నారు.
ఏదైతే ఆరోపణలు నా మీద చేస్తూ ఉన్నారో దానికి కానీ ఆరోపిస్తున్న వ్యక్తులకు కానీ నాకు కానీ ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా వాళ్ళకు మేము పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలను వాళ్ళు అమ్ముకున్నారా కొనుక్కున్నారా అది మాకు తెలియదు. వాళ్ళు మా దగ్గరికి వచ్చి అన్న మా పట్టాలు గుంజుకున్నారని చెప్పేసి మాకు న్యాయం చేయాలని చెప్పి నా ఆఫీస్కి వస్తే నేను ఒకటే చెప్పిన, ఇద్దరిని బోత్ పార్టీస్ని పిలిచి అడగగా వాళ్ళు మేము కొన్నామని చెప్పారు, వీళ్ళు అమ్మినామని చెప్పారు. మీకు ఎలాంటి రుసుము కానీ మీరు ఎక్కడ సంతకం పెట్టలేదంటే నేను మాట్లాడి వాళ్ళతో ఇప్పిస్తామ్మా, మీరేమైనా చేసిరా అని చెప్పేసి నేను స్వయంగా వాళ్ళని అడిగితే ఆల్రెడీ మా దగ్గర సంతకాలు తీసుకురన్నా అని చెప్పి చెప్పారు. ఆ టైంలో ఉప సర్పంచ్ సాయిలు కూడా ఉన్నారు ఆ పంచాయతీలో. వాళ్ళ ముందే చెప్పిన, ఈ పంచాయతీ నేను చేయలేను, మీరు పిఎస్ కానీ ఎంఆర్ఓకి కానీ ఆర్డీఓకి కానీ కలెక్టర్కి కానీ దరఖాస్తు పెట్టుకోవచ్చు, మీరు ఏ రకంగానన్నా మీరు కోర్టు త్రో కూడా సాధించుకోవచ్చు, ఈ పంచాయతీ నేను చేయలేను, మీరు నా ఆఫీస్కి రావద్దని ఇద్దరు బోత్ పార్టీస్కి చెప్పడం జరిగింది. రుజువులు లేకుండా నా మీద చేస్తే బరాబర్ కోర్టు త్రోనే నేను చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా అన్ని నిజాలు తెలుసుకొని ముగింపు పలకాలని చెప్పేసి వేడుకుంటున్నాను.
పదవి పోవడానికి కూడా కారణం మీరే అంటున్నారు నాయక్.
కాంగ్రెస్ పదవి పోవడానికి అమ్మ నేను పోయి 1 year అయింది, ఏం జరిగిన పరిణామాలు ఏమున్నాయనేది మీ అందరికీ తెలుసు, అక్కడ సీనియర్ అక్కడ ఉన్న లీడర్లకు అందరికీ తెలుసు. ఆ పార్టీలోకి నేను పోయి 1 ఇయరే అయింది. నేను పోయి చెప్పని దాడవే పదవి పోతుందంటే ఇట్లా చాలామంది మీద నేను కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. కానీ అది తప్పమ్మా. వ్యక్తులు ఎవరైతే పార్టీ క్రమశిక్షణ చర్యకు గురయ్యారంటే ఎప్పుడు మనం చేసే కార్యక్రమాలు కరెక్ట్గా లేకుంటే అధిష్టానం గమనిస్తుంది, ఎవరి మీద ఏ చర్యలు తీసుకోవాలనో అధిష్టానం నిర్ణయిస్తుంది. కాబట్టి ఆ పరిధి నాది కాదు, అది గౌరవ పెద్దలు తీసుకున్న నిర్ణయం, అది నాకు సంబంధం లేదమ్మా. నేను చెప్పింది నీకేమన్నా చదువు వస్తే పేపర్ చదువుకొని మాట్లాడమ్మా అని చెప్పిన, దాంట్లో తప్పు ఉంటే మీరు చెప్పండి. పేపర్ మీద ఉంటుంది, ఏ వర్క్ చేస్తున్నా పేపర్ మీద ఉంటుంది, ఆ పేపర్ చదువుకోండి. ఇది ఎన్ని లక్షలకు శాంక్షన్ అయింది, ఎవరు చేయించారు, ఈరోజు నువ్వు చేపిస్తున్నాను అంటున్నావు కదా, నీకు ఎక్కడిది హక్కు? నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు తీర్మానం చేయించిన వర్కే ఇప్పుడు నడుస్తుంది. ఆగిపోయిన కారణాలు ఏందో మీకు నాకు తెలుసు అని చెప్పిన తప్ప భాషన్లు ఇవన్నీ ఏదైనా మాట్లాడి ఉంటే మీ ముందల్నే మీరు ఏ శిక్ష విధించినా నేను పడతా.
Thanks for watching. Please like, share, subscribe.